Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
అయితే ప్రతి ఒక్కరము అనుభవాలు, అనుభూతులు అయితే మనము బాబావారి ధ్యాన సాధనలో పొంది ఉన్నామో ఇతరులకు, కొత్త వారికి కొత్త వారికి ఇతరులకు చెప్పడం అనేది చేయాలి. ఎప్పుడైతే మనము ఇతరులకు బాబావారి సద్గురు జ్ఞానాన్ని ఇతరులకు పంచుతామో, ఇతరులకు చెప్పే ప్రయత్నం చేస్తామో, అప్పుడే గురు కార్యము గురు కార్యము ముందుకు సాగుతూ బలపడుతూ ఉంటుందని అనుకుంటున్నాను. మరో విషయం ఏంటంటే.
ఏ తల్లి మన తల్లి పుణ్యం చేసుకున్నదో, మనం ఎప్పుడు పుణ్యం చేసుకున్నామో ఆ పుణ్య ఫలమే ఈ మానవ జన్మ. అందుకనే మానవ జన్మ శ్రేష్టమైంది అంటారు మహాత్ములు. ఈ జన్మలోనే మనము ఈ జ్ఞానాన్ని వినాలి. ఈ శ్రవణ భక్తి వినడం, శ్రవణ భక్తి, ఇది కూడా భక్తే. అయితే ఈ జ్ఞానాన్ని మనం విన్న కొద్దీ ఈ జన్మ మనది కర్మఫలాలు తగ్గి మళ్ళీ మానవ జన్మ మళ్ళీ మంచి జన్మలోకి వెళ్తుంది. అందుకని జ్ఞానం వినాలి. ఎక్కడ? గురు మందిర్లో. ఎక్కడ ఈ జ్ఞానం ఇంతవరకు చెప్పబడలేదు. బాబాగారు నలభై యాభై సంవత్సరాల నుండి ఈ ఆత్మబోధ గురించి ఎవరు చెప్పలే. గ్రంథాలలో లిఖించబడి ఉంది, భగవద్గీతలో ఉంది, మహాత్ముల గ్రంథాలలో మరాఠీలో ఉంది, సంస్కృతంలో ఉంది, ఉపనిషత్తులలో ఉంది, వేదాలలో ఉంది జ్ఞానం. కానీ దాన్ని ఎవరు వివరించి ఇలా చెప్పలే. నీలో ఆత్మ ఉంది, ప్రాణం అన్నారు. సైన్స్ పరంగా దీన్ని ప్రాణం అన్నారు. మీ ఆత్మ మీ లోపలనే ఉన్నాడు, మీ ఆత్మను మీరు దర్శించుకోండి. ఎప్పుడైతే మన ఆత్మను మనం దర్శించుకుంటామో అప్పుడు ఆ భగవంతుడు శంకరుడు అప్పుడు ఆ ద్వారం దాకా రప్పిస్తాడంట మనల్ని. అంతవరకు ఇక్కడనే ఈ అజ్ఞానం అనే నరకంలోనే, చీకటిలోనే ఈ ఆత్మ మన ప్రాణం మరణించినా కూడా ఇక్కడనే సరౌండింగ్లో తిరుగుతూ ఉంటుంది. వెలుగు వైపు మాత్రం అది పోదు. వెలుగు రు గు రు గు అంటే చీకటి అజ్ఞానం, రు అంటే వెలుగు జ్ఞానము. ఈ రెండు అజ్ఞానం నుండి సుజ్ఞానం జ్ఞానం వైపు మనకు తీసుకెళ్లేవారే సద్గురువులు, సంతు మహాత్ములు.
హలో.
కాబట్టి ప్రతి గురువారం భక్తుల యొక్క అభిప్రాయము, భక్తుల యొక్క అభిష్టంతో ఇక్కడ బాబాగారి ఆదేశంతో ప్రతి గురువారం ఒక అర్ధ గంట మనం ఇక్కడ జ్ఞానం అనేది మనం ఇందాం.
మొత్తం ఫైవ్.
ఇని ఈ మాయా ప్రపంచం నుండి ఇవన్నీ తలలో నిండినాయండి. ఎందుకంటే ఎన్నో కర్మల ఎన్నో జన్మల కర్మలు మనకు ఇట్లా మసిపట్టి ఉన్నాయి దీని మీద. ఆ మసిపట్టి ఉన్నదాన్ని మనం దేనితో రుద్దాలి? జ్ఞానంతో రుద్దాలి. శరీరానికి మైల పడితే సబ్బుతోటి రుద్దితే పోతుంది, వాటర్ వేస్తే పోతుంది. కానీ ఈ మనసుకు పట్టిన దాన్ని మరి దేనితోటి మనం కడగాలి? ధ్యానం అనే నీటిని పోయాలి, జ్ఞానం అనే సబ్బును దానికి పెడితేనే కానీ అప్పుడు మనకు అది తొలగది. అందుకని ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎన్నో బాబాయ్ చెప్పిన ప్రవచనాలు నేను వీడియోలు పెడుతూనే ఉన్నా. ఆ వీడియోలు మనం వింటూనూ వింటూ ఉంటే ఒక ఆనందంగా ఆత్మలో లీనమైంది. మీరు గ్రహించండి అది. మరి ఈ ప్రాపంచిక విషయాల నుండి ఆత్మలో లీనమయ్యేది ఒకటి సద్గురు యొక్క వచనాలు. బాధలన్నీ తొలగిపోతాయి. ఏదన్నా బాధ ఉన్నా టెన్షన్ దూరం అవుతాయి. అది అది పెట్టుకుంటే అవుతుంది. అది పెట్టలేదనుకో వీళ్ళ మాటలు వాళ్ళ మాటలలో విషయ వాసనలు అంటారు. బయట ఇతరుల వాసనలు ఏమంటారు దాన్ని? విషయ వాసనలు. ఆ విషయ వాసనల నుండి బయటపడాలంటే ఈ జ్ఞానం అనే దాన్ని మనము జ్ఞానరత్నాలను మనం చెవులో వేసుకోవాలి. ఇదే మనకు మన ఎంబడి వచ్చేది, మనతోటి వచ్చేది ఏంది? ఈ జ్ఞానమే. ఈ ధ్యానము, గురు. ఎప్పుడైతే ఈ రెండు పట్టుకుంటావో గురువు మనల్ని వదలడు, అస్సలు వదలడు. ఎప్పుడు జన్మ జన్మలకు కూడా మనకు గురువు లభిస్తాడు. అందుకనే బాబా చెప్తారు, is బంగ్లేకే నౌ దర్వాజే దస్వీ కిటికీ ఖోల్ ఉస్మే లాల్ భరే అన్మోల్. ఈ అందమైన భవనంలో, ఈ శరీరం ఒక అందమైన భవనం మనం. ఈ భవనంలో తొమ్మిది కిటికీలు ఉన్నాయి, ఒక దశాద్వారం ఉంది ఇక్కడ. ఇవన్నీ కళ్ళు, ఈ నోరు, ఇవన్నీ ఎప్పుడో ఈ జ్ఞానేంద్రియాలు మనకు ఎప్పుడు ఉంటాయి. కర్మేంద్రియాల గురించి దాని మీద పోతుందా మనకు? పోదు. కళ్ళు కూడా ఒక దృశ్యాన్ని చూస్తామంటే, ఒక వంటను చూసినా, ఒక నగను చూసినా, ఒక బిల్డింగ్ను చూసినా, ఒక కారును చూసినా, ఒక మంచి దృశ్యాన్ని చూసినా దాని మీద రీళ్ళు మనకు రాత్రికి ఇట్లా తిరుగుతూ ఉంటుంది చూడండి. అది మళ్ళీ జ్ఞాపకం చేస్తుంది. ఎప్పుడైతే దాని మీద దృష్టి పడుతుందో మళ్ళీ రివర్స్ రివర్స్ రీళ్ళు తిరుగుతూ ఉంటుంది. అదే మరి ఇది చూడకుంటే వస్తుందా? రాదు. అందుకనే ఈ కళ్ళను ముందు కంట్రోల్ చేయమంటారు బాబా. మంచిని చూడు, కళ్ళకు మనం చెప్పాలట, నువ్వు మంచి దృశ్యాలే చూడు, చెడు దృశ్యాలైతే కళ్ళు ఇటు తిప్పుకో, దాన్ని చూడకు. మంచి విషయాలే విను, చెవులకు చెప్పాలంట. మంచి విషయాలే విను, చెడు విషయాలు వినకు, అక్కడికి వెళ్ళే వినకు నువ్వు అని దాన్ని కంట్రోల్ చేయాలి. ఈ నాలుక మంచి ఇష్టమైనవి కావాలంట దానికి. దానికి ఎంతో రుచులు కోరుతుందో. ఇక చెప్పే మాట అన్నా ఇదేనే, మరి అదేమన్నది మళ్ళీ పడేది మన శరీరమే మళ్ళీ. అందుకనే ఈ నాలుకను ఫస్ట్ కంట్రోల్ చేయండి, నియంత్రణలోకి తీసుకురండి. దీన్ని లిమిట్ ఎంత తినాలో అంతే తినమని చెప్పండి. మన లోపల ఆత్మ చెప్తుంది, చెప్తున్నా నేను కూడా, ఇంతే చాలు, ఎంత చూడాలో దాన్ని వేస్ట్ దాన్ని చూడొద్దు. ఈ జ్ఞానేంద్రియాలను నియంత్రణలోకి తెచ్చుకున్న వారే మహాత్ములైనరు. మనము మామూలు మనుషులు అయిపోయినాం, కంట్రోల్లో లేవు మనం. ఎందుకంటే కంట్రోల్లో కంట్రోల్ లేక మనుషులమైనాము, కంట్రోల్లో ఉంచుకొని మహాత్ములైన వాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు వినాలి. నువ్వు తినొద్దు అంటే తినరు వాళ్ళు అసలు. నేను తినాలి లోబరే మొత్తం మనం మనుషులమైన. ఇది వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఏంటంటే, మనము ఈ ప్రాపంచిక ఈ సంసారంలో ఈ మాయామోహంలో పడి మనం వినకుండా పోతున్నాం. నువ్వు ఏ దేవుణ్ణి నిన్ను రక్షించాలి? ఈ సంసారం అనే లోయలో ఉన్నాము. ఈ లోయల నీకు అందరు నిలబడ్డారు చుట్టూ రక్షించడానికి. కానీ నువ్వు ఎవరిని పిలుస్తావు? ఎవరిని పిలుస్తావు? వాళ్ళు తాళ్ళు వేయడానికి రెడీగా ఉన్నారు నిన్ను రక్షించడానికి మనల్ని. మరి అప్పుడు నిన్నెవరు రక్షించాలి? ఎవరిని పిలుస్తా? అందరిని పిలుస్తా, అందరు వేస్తారా? అన్ని తాళ్ళు పట్టుకుంటావా? పట్టుకోలేము. ఒక్కళ్ళు ఎవరినైతే పిలుస్తావు ఒక్కళ్ళే గట్టిగా రెండు చేతులతోటి పట్టుకుంటావు. నువ్వు అన్ని తాళ్ళు పట్టుకుంటే జారట్లనే ఉంటావు, పైకి లేవ లేపరాలు ఎవరు లేవరు. నువ్వు గట్టిగా పట్టుకుంటే కదా మనం మనం దృఢంగా ఇట్లా పట్టుకుంటేనే కానీ మనల్ని పైకి తీయరాదు. నువ్వు ఏం కొద్దిగా లూజ్ ఇడ్సబెట్టినా మళ్ళీ ఆ బురదల్లోనే ఉంటావు. అందుకనే చెప్తున్నా, పట్టుకుంటే బాబా చెప్తారు. బాబా ఒక్క భగవంతునే పట్టుకున్నాడు, ఎవరిని బాబా గురువులు లేరు. మార్గాల్లో ఎన్ని దేవతలు, ముప్పై మూడు కోట్ల దేవతలను మనం పూజిస్తాం. మరి ముప్పై మూడు కోట్ల దేవతలను మనం ఇక్కడనే పూజించుకుంటూ పోతే నీకు దేవుడి ఒక్క దేవునికి ఎట్లా దొరకాలి? ఈ జన్మ సరిపోతుందా? ఒక్కటే ఒక్కరినే పట్టు. నువ్వు ఎవరిని గురువును పూజిస్తావా గురువునే మార్గంలో వెళ్ళు. ఒక దేవుణ్ణి పూజిస్తావా వాళ్ళనే పట్టుకొని సీదేళ్ళు. అనేక తోవలతోటి పోతే దేవుడు నిన్ను దగ్గరికి రప్పించుకోవడం అంటాడు. ఒకటి దానికి ఉదాహరణ ఆంజనేయుడు. ఆంజనేయుడు ఆంజనేయుడు ఒకటే మార్గాన్ని పట్టుకొని పోయాడు, ఒక్కరినే రాముడు. రాముడి మార్గమే ఆంజనేయుడి మార్గం, ఆంజనేయుడి మార్గమే రాముడు. అందుకనే భక్తుడు అయిపోయాడు. నువ్వు శుక్రవారం వస్తే లక్ష్మిని పట్టుకుంటావు, ఆదివారం వస్తే జగదంబ పోషమ్మను పట్టుకుంటున్నాము, మంగళవారం వస్తే ఆంజనేయుని పోతున్నాము, ఇంకా బుధవారం వస్తే అయ్యప్ప పోతున్నాము. ఇట్లా అనేక దేవుళ్ళను మనం కొనాలి. లోబరే మొత్తం మనం ఇది వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఏంటంటే, మనము ఈ ప్రాపంచిక ఈ సంసారంలో ఈ మాయామోహంలో పడి మనం వినకుండా పోతున్నాం, దానికి ఆకర్షితులవుతున్నాం. కుటుంబానికి, పిల్లలకు, ఉద్యోగాలకు అన్నిటికీ బానిసలైపోయి ఈ ధ్యానము, జ్ఞానము, ఈ సేవలో మూడుట్లలో తక్కువ పడిపోతున్నాము. చూడండి, మనం ఈ ఆంధ్ర తెలంగాణలో భక్తి లేదు అన్నారు బాబా. భక్తి ఇక్కడ లేదు. ఏమైనా పూజలు చేస్తారు. ఆంజనేయుడు ఏ గంట కొట్టిండు? పెద్ద గంట ఉండాలి కదా, మరి ఆంజనేయుడు కొట్టినట్టు ఉండాలి కదా. ఒక పెద్ద పూజించలే, రాముడిని ఒక్కడనే పట్టుకున్నాడు. రాముడికి ఒక్కడికి సేవ చేసిండు, ఎవ్వరికి సేవ చేయలే. చెప్తున్నా, రాముడిని ఒక్కడినే, రాముని పాదాలను వదలలే, రాముని సేవ చేసి బంట అయిపోయాడు, అంటే దాసి అయిపోయాడు. మరి మనము భక్తి చేస్తున్నాం ఇప్పుడు, ఏమనుకోవద్దు చెప్తున్నా. ఇటైతే ఇటు వెళ్ళి నువ్వు ఏ దేవుణ్ణి నిన్ను రక్షించాలి? ఈ సంసారం అనే లోయలో ఉన్నాము. ఈ లోయల నీకు అందరు నిలబడ్డారు చుట్టూ రక్షించడానికి. కానీ నువ్వు ఎవరిని పిలుస్తావు? ఎవరిని పిలుస్తావు? వాళ్ళు తాళ్ళు వేయడానికి రెడీగా ఉన్నారు నిన్ను రక్షించడానికి మనల్ని. మరి అప్పుడు నిన్నెవరు రక్షించాలి? ఎవరిని పిలుస్తా? అందరిని పిలుస్తా, అందరు వేస్తారా? అన్ని తాళ్ళు పట్టుకుంటావా? పట్టుకోలేము. ఒక్కళ్ళు ఎవరినైతే పిలుస్తావో ఒక్కళ్ళే గట్టిగా రెండు చేతులతోటి పట్టుకుంటావు. నువ్వు అన్ని తాళ్ళు పట్టుకుంటే జారాట్లనే ఉంటావు, పైకి లేవ లేపరాలు ఎవరు లేవరు. నువ్వు గట్టిగా పట్టుకుంటే కదా మనం మనం దృఢంగా ఇట్లా పట్టుకుంటేనే కానీ మనల్ని పైకి తీయరాదు. నువ్వు ఏం కొద్దిగా లూజ్ ఇడ్సబెట్టినా మళ్ళీ ఆ బురదల్లోనే ఉంటావు. అందుకే నేను చెప్తున్నా, పట్టుకుంటే బాబా చెప్తారు. బాబా ఒక్క భగవంతునే పట్టుకున్నాడు, ఎవరిని బాబా గురువులు లేరు. మార్గాల్లో ఎన్ని దేవతలు, ముప్పై మూడు కోట్ల దేవతలను మనం పూజిస్తాం. మరి ముప్పై మూడు కోట్ల దేవతలను మనం ఇక్కడనే పూజించుకుంటూ పోతే నీకు దేవుడు ఒక్క దేవునికి ఎట్లా దొరకాలి? ఈ జన్మ సరిపోతుందా? ఒక్కటే ఒక్కరినే పట్టు. నువ్వు ఎవరిని గురువును పూజిస్తావా గురువునే మార్గంలోకి వెళ్ళు. ఒక దేవుణ్ణి పూజిస్తావా వాళ్ళనే పట్టుకొని సీదేళ్ళు. అనేక తోవలతోటి పోతే దేవుడు నిన్ను దగ్గరికి రప్పించుకోవడం అంటారు. ఒకటి దానికి ఉదాహరణ ఆంజనేయుడు. ఆంజనేయుడు ఆంజనేయుడు ఒకటే మార్గాన్ని పట్టుకొని పోయిండు, ఒక్కరినే రాముడు. రాముడి మార్గమే ఆంజనేయుడి మార్గం, ఆంజనేయుడి మార్గమే రాముడు. అందుకనే భక్తుడు అయిపోయిండు. మహాత్ముల పరంపర శంకరుడి నుండి వస్తుంది. అది మొదటి ఆది మానవుడు శంకరుడు. ఆ శంకరుడే ధ్యానం చేసిండు, పార్వతికి శక్తిపాతం చేసిండు. తర్వాత ఋషిమునులకు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు, తర్వాత ఆ, గోరఖ్నాథ్, జ్ఞానేశ్వర్ మహారాజ్, ఇట్లా ఎందరో మహాత్ముల నుండి ఆ పరంపర అనేది ఇప్పటి బాబా వరకు వచ్చింది. తర్వాత కూడా ఉంటది, కానీ ఆ పరంపర వేరే ఉంటది. వాళ్ళు మహాత్ముల పరంపర, మనం అందులోకి వెళ్ళాం. కానీ భక్తి చేయగలమన్నారు బాబా. మీరు భక్తి చేయండి. కృష్ణుడికి పంచపాండవులు భక్తులు చేసిండ్రు, అలాగే మనం భక్తులం కాగలం, గురు భక్తులం. భగవంతుని భగవంతునికి మహాత్ములు భక్తులు, వాళ్ళు పూజారులు. భగవంతునికి మహాత్ములు పూజారులు అవుతారు. అందుకని ఒకే రూటు, ఒకటే సేవ, అప్పుడే మనకి జన్మ తరిస్తుంది, సరిపోతుంది. లేకపోతే అనేక జన్మలు ఎత్తాల్సి వస్తుంది. బాబాకి మనకు గురువు అయిండు బాబా, కానీ బాబా గురువులు లేరు లేరు. అందుకని బాబా చదువుకోలే, సాయిబాబా కూడా చదువుకోలే. తర్వాత మరి వాళ్ళు గ్రంథాలు చదివి వేదాల జ్ఞానం మనకు చెప్పగలిగారు. కాబట్టి ఇటు అటు పరిగెత్తనీయకుండా మన మనస్సును ఒకే దానిపై కేంద్రీకరించండి. అది నిజమైన భక్తి. భక్తి అంటే అది ఒక్క ఒక్కరి పైన, ఒక్క దేవుడి పైన, ఒక్క గురువు పైన. గురువులు ఎందరో ఉన్నారు ఇప్పుడు, లాఖో గురువులు ఉన్నారు. ఏదంటే అది చెప్తున్నారు, ఏదంటే అది నీకు ఇట్లయితది అట్లయితది ఎన్నో చెప్పే బోధ గురువులు ఎందరో ఉన్నారు. కానీ శక్తిపాతం చేసి మనకు జీవన్ముక్తి మోక్షాన్ని కలిగించే గురువులు మాత్రం ఒక ప్రత్యక్ష గురువు సాయిబాబా అయిన తర్వాత ఫులాజీ బాబా గారు వచ్చారు. వాళ్ళ పరంపర ఒకటి ఉంటుంది చెప్పండి. మన మానవుల పరంపర ఎలా ఉంటుందో మహాత్ముల పరంపర కూడా. నేను ఇట్లనే నేను భక్తి ఇంటా, కానీ నువ్వు సేవ చేస్తేనే మనకు మెరుగొస్తుంది, దానికి దానికి ఒక ఆకారం తయారవుతుంది. మహాత్ములే మనకు సేవ చేసిండ్రు, మానవ సేవయే మాధవ సేవ చేసిండ్రు. అందరికి వచ్చి ధ్యాన కేంద్రాలు నెలకొల్పిండ్రు, ఈ వార్షికోత్సవాలకు వచ్చిండ్రు, జ్ఞానాన్ని బోధించిండ్రు. మరి వాళ్ళే మన సేవ చేస్తే మనం ఎవరి సేవ? ఇదే సేవ చేయాలి. మరి సేవ చేయకపోతే మనం ఎట్లా తరిస్తాం చెప్పండి? సేవకు దూరం ఉంటే ఎలా తరిస్తామో ఒకసారి ఆలోచించండి మీరు. నేను అనడం కాదు, నా ఈ పాత్రకు బాబా గారు పెట్టారు, నాకు తెలియకుండానే నేను ఎప్పుడైతే మాలేసుకున్న సంధి నాకు స్టార్ట్ అయింది. అది ఏ జన్మలో ఉందో నాకు తెలియదు, అది బాబాకే తెలుసు. మరి ఎందుకు ఈ పాత్ర అంటే అది ఉంది, ఏ జన్మలో ఉందో ఇక్కడ రుణం, ఇక్కడ సేవ చేసేది ఉంది, మందిర్ చేసేది ఉంది, బాబాకు తెలుసు కావచ్చు. ఇక్కడ అట్లా చేపిస్తున్నారు. మనం ఇప్పుడు.
कर शिव साक्षात्कार मानवतेच्या धर्मगती थोर तुझे उपकार फुलारी, थोर तुझे उपकार. भक्तजनाला दाविली लीला निराकार, भक्तजना.